గుంటూరు జిల్లాకి పేదలందరికీ స్కీమ్ ఇల్లు కింద 1,20,000 హౌసెస్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో వినుకొండలో ఆల్మోస్ట్ 5,700 and sorry 6,116 హౌసెస్కి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. సో మన టార్గెట్ కొంచెం I think పెద్ద టార్గెట్ నాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ గ్రౌండింగ్ పొటెన్షియల్ కూడా చాలా ఉంది. సో బెనిఫిషరీస్లో కూడా ఇది చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు హౌసింగ్ ప్రోగ్రామ్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. చాలా ఉత్సాహం ఉంది ఇక్కడ. సో ఇప్పుడు పొటెన్షియల్ చూస్తే చాలా పొటెన్షియల్ ఉంది ఇక్కడ. సో ఎందుకంటే నేను కూడా పర్సనల్గా ఇక్కడ వెళ్ళి పర్సనల్గా మానిటర్ చేస్తున్నాము. We will 100% achieve our target. That is the main concern of this meeting. MLA గారు కూడా మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. రెగ్యులర్గా ప్రతి ఆఫీషియల్తో వాళ్ళు పర్సనల్గా మాట్లాడతాము. సో ఎమ్మెల్యే గారు is also very very supportive of this cause and for us. So we thank MLA గారు ఫర్ కమింగ్ టు this meeting. ఇప్పుడు ఈ మీటింగ్లో, ఈ సమావేశంలో మనము వినుకొండ మండల్, నూజెండ్ల మండల్ అండ్ వినుకొండ అర్బన్ సంబంధించి చిన్న చిన్న ఏమి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వాళ్ళకి డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. ఆల్ టెక్నికల్ ఇష్యూస్ మనము మన లెవెల్లో సాల్వ్ చేస్తున్నాము. బెనిఫిషరీస్కి మన విజ్ఞప్తి ఏమంటే, మీ అందరికీ ఆల్రెడీ పట్టా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ పని ఏమంటే ఖచ్చితంగా ఇక్కడ ఇల్లు కట్టుకోవాలి. సో ఆల్రెడీ ప్రభుత్వం నుంచి మీకు 1,80,000 అమౌంట్ వస్తుంది. ఇంకా సిమెంట్ కానీ ఇది అన్ని బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్, బ్రిక్స్ కానీ శాండ్ కానీ అన్నీ మీకు సబ్సిడైజ్ రేట్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇసుక మనము ఫ్రీగా మీకు ఇస్తాము. సో మీకు ఏదైనా హౌసింగ్ సంబంధించి ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా సహకారం కావాల్సిన ఇక్కడ నేనే ఉన్నాను. ఇది హౌసింగ్ స్టాఫ్ ఉంటారు, సచివాలయం స్టాఫ్ ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇంకా మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్, ఎంఆర్ఓ గారు, మన అందరికీ ఇక్కడ ఉన్నాము. ఖచ్చితంగా మీకు సహకారం ఇస్తాము. సో సొంత ఇల్లు ప్రతి ఒక్కరికి ఒక కలలాగా ఉంది. ఈ కలలు మనము కలిసి పూర్తి చేస్తాం. Okay, thank you very much.
ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మన జేసీ గారు హౌసింగ్కి ఆ మొత్తం టోటల్గా హౌసింగ్ని అన్ని జిల్లా మొత్తం కూడా చూడటం జరుగుతూ ఉంది. అందులో వినుకొండకు ప్రత్యేకంగా నేను వస్తాను, మీరు ఎనీ టైం ఏ విషయంలో కూడా మీకు పర్మిషన్లు కానీ ఏదున్నా నేను చూస్తానని వారు చెప్పడం జరుగుతూ ఉంది. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా మన పీడీ గారు, హౌసింగ్ పీడీ గారికి, అదేవిధంగా కమిషనర్ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, మా చైర్పర్సన్ గారు, ఈఈ గారు, డిఈ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్స్ అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మా కౌన్సిలర్లకి, మా సర్పంచ్లకి, మా వాలంటీర్స్ కూడా వచ్చారు, వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక్క విషయాన్ని మటుకి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. టోటల్గా ఇవాళ గ్రామాల్లో సర్పంచ్ గారు ఇక్కడ వచ్చి కూర్చున్నారు. మీరు ఫస్ట్ టైంలో మీకు అవకాశం ఇచ్చారు మీ గ్రామాలకి. మీ గ్రామాలకు అవకాశం ఇచ్చినప్పుడు మీరందరూ కూడా దాన్ని ఇంట్రెస్ట్గా తీసుకోవాలి. ఏదోలే నేను ప్రెసిడెంట్ని అయ్యాను, అన్నీ జరిగిపోతున్నాయి, మనం ఏదో ఒక రోడ్డు వేస్తే సరిపోద్దు ఒక అంటే కుదరదు. మీరు శాశ్వతంగా చెప్పుకునేదానికి 100% మా ప్రెసిడెంట్ గారు ఈ కాలనీ కట్టించే దాంట్లో మా అందరికి కూడా అవకాశం కల్పించారు అని ప్రతిరోజు చెప్పుకుంటారు. ఎందుకో తెలుసా? ప్రెసిడెంట్ గారు ఆలోచించాలి. ఏమిచ్చినా వాళ్ళు గుర్తుండదు. ఉండటానికి ఇల్లు కట్టించిస్తే ఆ ఇంట్లో సాయంత్రానికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఆ ఇంటికెళ్ళి చూసి నాకు ఇదిగో ఈ ఆస్తి 15-20 లక్షల రూపాయల ఆస్తి ఏర్పరచుకున్నాను, మా ప్రెసిడెంట్ గారు ఆ టైంలో అవకాశం కల్పించాడు అని చెబుతారు. అందువల్ల ప్రెసిడెంట్ అనే వ్యక్తి దీన్ని పూర్తి స్థాయిలో ఈ సక్సెస్ చేసే దాంట్లో మీ పాత్ర 100% ఉండాలి. ఏ ఊర్లో ఏదన్నా మీకు సమస్య ఉంటే నాకు చెప్పండి, నేను ఆ సమస్యని పరిష్కారం చేస్తాను. అందులో ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది లేదు. మనం కంపల్సరిగా ఇంట్లో వాళ్ళు కూడా పని చేసుకొని ఇల్లు కట్టించుకునే దాంట్లో కాస్త వాళ్ళు ఆలోచించి మనసు పెడితే, మేము లెక్కేసాం. ఎంత లెక్కేసినా కూడా 80,000 రూపాయలు సెంటరింగ్ కానివ్వండి, మరి మేస్త్రి కానివ్వండి, గాడుకు కానివ్వండి, మొత్తం వేస్తే 80,000 రూపాయలు లేబర్గా మనకు ఖర్చు అయింది. ఇక మెటీరియల్ లెక్కలోకి వేసుకుంటే కూడా మొత్తం 97,000 పైచిలుకై మొత్తం 1,00,000 రూపాయలు, అది 80,000 టోటల్గా సెంటరింగ్తో సహా 1,80,000కి మన హౌస్, మన మోడల్ హౌసు ఎలా ఉందో అలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకా అదనంగా మెట్లు ఇంకా అదనంగా చేసుకోవాలంటే 10,000 20,000 బెనిఫిషియరీ కనుక కాస్త ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి. అది మీకు సేఫ్టీగా కూడా ఉంటుంది. పైన ఒక రూమ్ వేసుకోవాలన్నా కూడా దానికి సంబంధించి అన్ని విధాల పర్మిషన్ కూడా మీకు ఇబ్బంది ఉండదు మెట్లు పెట్టుకోవాలనుకుంటే. ఇది అసలు విషయం అండి. మీరందరూ ఇంకా పల్లెటూరులో మా ప్రెసిడెంట్లు అందరూ మీ ములకలూరులో ఇచ్చారా? ఇప్పుడు మీరు కట్టాలా? మరి ముందు కడుతున్నావా? మీ సచివాలయం పూర్తయింది కదా. అలాగే ఇది కూడా ఫాస్ట్గా చేయాలి. మీరు ఫాస్ట్గా చేయాలి. మీ ఊరు వస్తాను నేను, శంకుస్థాపనకు నేను వస్తాను. మీ ఊరే కాదు అన్ని ఊర్లో తిరుగుతాను. కంపల్సరీగా ప్రెస్టేజ్గా తీసుకుందాం మనం. మనం ఏ విధంగానైనా ఇప్పుడు వాళ్ళందరూ చెప్తున్నారు చూడు, అవతల మాటలు చెప్పే వాళ్ళందరికీ మనం పని ద్వారా సమాధానం చెప్పాలి. మాటలు చెప్పే ప్రతి ఒక్కరికి మనం పని చేసి చూపించాలి. అది మన అని మీరు చెప్పుకునే విధంగా కావాలంటే మీకు నాకు మన అందరికీ మంచి అవకాశం కూడా ఇది. అయితే టౌన్ వచ్చేసరికి ఒక అవకాశం వచ్చింది. మనం అవకాశం ఉన్నంత మాత్రాన మనం ఇంట్లో ఉంటే మనకేమి అది మనల్ని ఎవరు చెప్పుకోరు. ఇప్పుడు మన దస్తగిరి గారు ఉన్నారు, రోజు వార్డులోకి వెళ్తున్నారు, వార్డు సమస్యలు తెలుసుకుంటున్నారు. చైర్పర్సన్ గారు వచ్చారని అందరూ వాళ్ళ సమస్యలు వాళ్ళు తెలియపరుస్తున్నారు. అదేవిధంగా కౌన్సిలర్లు కూడా బాగా పనిచేస్తున్నారు, ఆయనతో పాటు తిరుగుతున్నారు. అయితే మీరందరూ ఇది ఛాలెంజ్గా తీసుకోవాలి. చైర్పర్సన్ గారు ఛాలెంజ్గా డాక్టర్ గారు ఆయన చొరవ తీసుకొని కౌన్సిలర్లు మీటింగ్ వేసుకొని మనం కంపల్సరీగా 5,000 ఎన్నండి ఇల్లు 4,824 ఇల్లు మా చైర్పర్సన్ గారు బాగా గుర్తుపెట్టుకున్నారు. మీరు కౌన్సిలర్లు అందరూ కూడా అవకాశం వచ్చింది, 10 మందికి నీడ ఇవ్వటానికి మీకు దేవుడు అవకాశం ఇచ్చాడు. మీ వార్డులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళని ఇల్లు నిర్మాణం చేసుకోండి, మీకు సపోర్టుగా మేమున్నాం, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు అని చెప్పుకోవటానికి. మీరు కంపల్సరిగా వాలంటీర్స్ని పూర్తి స్థాయిలో ఉపయోగించాల్సిన అవసరం ఉంది. మీరు కౌన్సిలర్గా మీకు ఉన్నటువంటి 3000 ఓటర్స్ దాదాపుగా కౌన్సిలర్కి ఉంటుంది. అంతమంది మీరు మీ ఆ లబ్ధిదారులు ఎవరో మీరు తెలుసుకోవటం, అవన్నిట్లో పూర్తిగా మీకు మన వాలంటీర్స్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. వారి బాధ్యత కూడా అది. వాలంటీర్కి నేను కరెక్ట్గా చెప్తున్నాను, కంపల్సరీగా ఇందులో ఈ ఇన్వాల్వ్మెంట్లో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని మనం ఉపయోగించుకునే విధంగా ఉండాలి. ఇవాళ వాలంటీర్ల మీద ఏదేదో చెప్తున్నారు, ఆ చెప్పిన వాళ్ళందరికీ వాలంటీర్ పని ద్వారా సమాధానం చెప్పాలని కూడా వాలంటీర్స్కి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కంపల్సరీగా అండి, వాలంటీర్స్ ఇవాళ కరోనా వచ్చినా కూడా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి వాళ్ళకి అన్ని విధాల సహకరించి వాళ్ళు అంత కష్టపడితే ఇవాళ ఏదో ప్రతిపక్షాలు మాటలు చెప్పటం, వాళ్ళు ఏదో వాళ్ళ వల్ల ఉపయోగాలు ఏంటని చెప్పటం, ఇవన్నీ కూడా వాటికి మనం సమాధానం చెప్పాలంటే మనం ఏదో మాటలతో కాదు, పనితో సమాధానం చెప్పాలి. ఈ 5000 హౌసెస్ కాలనీ పూర్తిగా నిర్మాణం జరిగితే అది వాలంటీర్స్కి, కౌన్సిలర్లకి, అదేవిధంగా మాకు, మన అందరికీ, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఇది మన ఒక గిఫ్ట్ లాగా ఉంటుందని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అడిగిన వాళ్ళకి సమాధానం కూడా ఆ వైపు నుంచి సమాధానం చెప్పేదానికి అవకాశం ఉంది. మాటలకి చెప్పే దాంట్లో, పనిచేసే దాంట్లో చాలా తేడా ఉంటుంది. ఇక్కడ మనల్ని నమ్మి మనకు అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని అన్ని విధాలా సద్వినియోగం చేసుకోవాలి. ఇవంతా అంటే ఇవాళ ఇంతవరకే చెప్తున్నాను. రేపు కౌన్సిలర్లని 2-3 రోజుల్లో సమావేశపరిచి కౌన్సిలర్లతో మన కళ్యాణ మండపంలో ఆల్ కౌన్సిలర్సు, అదేవిధంగా అందరూ వాలంటీర్సు, అది వార్డు సెక్రటరీసు, అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడతా. వినుకొండ నియోజకవర్గంలో హౌసింగ్ జిల్లాలోనే ముందు మన వినుకొండ తయారు చేశారు అన్నట్టుగా ఆ ఘనత మన వాలంటీర్స్కి, మన కౌన్సిలర్లకి, మన వాళ్ళకి రావాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే వాలంటీర్స్ ఇవాళ అందరూ రాలేదు, మీరందరూ ఇళ్ళ కాడ ఉంటారు, ఆనక సిటీ కేబుల్లో చూస్తారు. కంపల్సరీగా నేను ఒక్కటే చెప్తున్నా, మీకు మంచి అవకాశం వాలంటీర్స్కి కూడా, మీ అందరికి కూడా ఇందులో భాగస్వాములు కావాలని మరీ మరీ మిమ్మల్ని పూర్తి స్థాయిలో మీరు ఏదోలే చెప్పాడు అట్లా కాదు, వార్డులో ఎంతమంది ఉంటే బెనిఫిషియర్స్ ఎవరున్నారు, వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళందరినీ తీసుకుని వచ్చి మనం స్థలం చూపించి స్థలంలో పని చేసుకోవాలి అని మొదలు పెట్టించాల్సిన బాధ్యత మన వాలంటీర్ తీసుకోవాలని చాలా చాలా మనకు అది బాధ్యతగా తీసుకోవాలని మరి ఒక్కసారి తెలియపరచుకుంటూ, మరి ఈరోజు ఆ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బు వస్తుందా రాదా అనేది ఆ సందేహం అవసరం లేదు. ఈ ఫండ్స్ రెడీగా ఉన్నాయి, పనిచేసే కొలది వెంటనే మీకు మీ అకౌంట్లో పడేదానికి అవకాశం ఉంది. మనం దీనికి ఒక డిజైన్ ఉంది. మనం ఒక 9 మంది 8 మందిని కలిసి ఆ 8 ఇళ్ళు కట్టుకునే వాళ్ళు లారీ, ఇసుక, సిమెంటు అవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్కి మనకు ఇబ్బంది లేని విధంగా అవి కూడా చేసుకుందాం. ఒక టీంను ఏర్పాటు చేసుకుందాం. మీ అందరికీ ఎప్పుడూ నేను ఉంటాను కదా, మీకు ఎక్కడ ఏ సమస్య వస్తే సమస్యకి నేనున్నాను, మన జేసీ గారు ఉన్నారు, స్పాట్లోనే మీకు క్లియరెన్స్ ఇచ్చేదానికి జేసీ గారు ఉన్నారు, మన చైర్పర్సన్ గారు ఉన్నారు, మన కమిషనర్ గారు ఉన్నారు, ఇంకా పీడీ గారు చెప్తున్నారు. ఎక్కువ వినకుండా నేను ఎక్కడ కూడా ఆగకుండా డబ్బులు మీకు వచ్చే విధంగా నేను బిల్లులు అవన్నీ కూడా తయారు చేస్తాను.